హాయ్ అండి, welcome to Valli Tailoring world. ఈరోజు మనం పంజాబీ ఫాంట్ స్టిట్చింగ్ ఎలా చేయాలో వీడియోలో నేర్చుకుందాం. ఆల్రెడీ దీని కటింగ్ అనేది మన ఛానల్లో అప్లోడ్ చేశానండి, చూడకపోతే ఒకసారి చూడండి. ఈ వీడియో కిందనే లింక్ అనేది ఇస్తాను. ఇప్పుడు స్టిచ్చింగ్ ఎలా చేయాలో వివరంగా నేర్చుకుందాం. నేను ఈ పైన పార్ట్కి చిన్న పీస్ అనేది జాయిన్ చేయాలని కటింగ్ వీడియోలో చెప్పాను కదండి, అది నేను జాయిన్ చేస్తానండి చిన్న పీస్. ఇది వచ్చేసి పై పార్ట్ అండి. పై పార్ట్ నాడా పెడతాం కదా, ఆ పై పార్ట్ అండి, నడుం దగ్గర పార్ట్. ఇది నాలుగు భాగాలుగా వచ్చింది కదా మనకి. ఈ నాలుగు భాగాలని మనం జాయింట్ చేసుకోవాలి. ఫస్ట్ చూడండి, కోర భాగం అంతా పై వైపుకి వచ్చేలాగా సెట్ చేసుకోండి. నాడా పెట్టుకోవడానికి వీలుగా అన్ని భాగాలకి కోర భాగం వచ్చింది కదా, కోర భాగం అంతా పై వైపున ఉండేలా సెట్ చేసుకుని ఇలా టూ పార్ట్స్ కలిపి ఒకలా స్టిచ్ చేయండి. ఇలాగే ఈ టూ పార్ట్స్ కూడా ఒకేలా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, కోరా భాగం అనేది పై వైపునకు పెట్టుకొని ఈ టూ పార్ట్స్ని కూడా ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చాం. ఇలా సైడ్కి ఖర్చు అనేది ఫోల్డ్ చేసి అణిగి ఉండేలాగా ఒక కుట్టు అనేది వేసుకోండి. దీనివల్ల ఖర్చు వల్ల లోపల ఇబ్బంది లేకుండా ఉంటుంది. చూసారుగా, ఇలా రెడీ చేసుకున్నాం. ఇది నాడా పెట్టుకోవడానికండి, ఇలా ఫోల్డింగ్ చేసుకుంటాం కోరా భాగం పైన. ఇలాగే ఇంకొక పార్ట్ ఉంది కదా, ఈ పార్ట్ని కూడా ఇలా ఉల్టా సీదా చూసుకొని చెక్ చేసుకుని కుట్టు వేసుకోండి. ఇలా కుట్టుకున్న తర్వాత మరలా రివర్స్లో ఖర్చుని ఫోల్డ్ చేసుకుంటూ పైన ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఈ పార్ట్ కూడా రెడీ అయింది కదా. ఈ విధంగా టూ పార్ట్స్ రెడీ అయినాయి కదా. వీటికి కూర అనేది ఒక వైపుకే వచ్చేలా సెట్ చేసుకోండి. ఇప్పుడు ఈ పార్ట్ని కలిపి కుట్టండి. మరలా ఈ టూ పార్ట్స్ని కలుపుకుంటూ ఇంకొక జాయింట్ అనేది వేసుకోవాలి. సేమ్ అలానేనండి, ఒక పాదం వెడల్పులో ఖర్చు పెట్టుకుని కుట్టు అనేది వేసుకోండి. మరలా సైడ్కి తిప్పి ఖర్చు అనేది ఒక పక్కకి ఫోల్డ్ చేసి అణిగి ఉండేలాగా ఇంకొక కుట్టు వేసుకోండి. సో మనం అన్ని పార్ట్స్ని ఇలా కలుపుకుంటూ కుట్టు వేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ చివర ఆ చివర రెండు చివర్లా కూడా డబల్ ఫోల్డ్ చేసుకుని చిన్నగా ఒక కుట్టు వేసుకుంటూ రండి. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా చిన్నగా డబల్ ఫోల్డ్ అనేది వేసుకోవాలి. ఈ పార్ట్కి ఈ చివరి వైపు ఇలా కుట్టుకున్నాం కదా, సేమ్ ఇలానే ఆ చివరి వైపు కూడా కుట్టు వేసుకోవాలి. ఇలా చివరి వరకు డబల్ ఫోల్డ్ అనేది చేసుకుని కుట్టు వేసుకోండి. ఈ పార్ట్ అనేది మనకి ఫ్రంట్ పార్ట్ వస్తుందండి. ఆ చివర ఈ చివర భాగం కూడా ఫ్రంట్ పార్ట్ను వస్తుందన్నమాట. మనం నాడా కట్టుకుంటాం కదా, ఆ ప్లేస్కి వస్తుంది. చూసారు కదా ఈ విధంగా. ఇప్పుడు కోరా భాగం ఉంది కదా పైన, మనం నాడా పెట్టుకోవడానికి బందు లోపలికి పెట్టుకొని స్టిచ్ వేసుకోవడానికి ఇలా వన్ ఇంచ్ అనేది మనం క్లాత్ ఉంచుకున్నాం కదా, వన్ ఇంచ్ సరిపోతుందండి. నాకు క్లాత్ ఇంకా లేదు కాబట్టి వన్ ఇంచే క్లాత్ అనేది తీసుకున్నాను ఫోల్డింగ్ కోసం. ఇంకా మీకు క్లాత్ ఉంటే కనుక వన్ అండ్ హాఫ్ ఇంచ్ కూడా మనం నాడా పెట్టుకోవడానికి మడత అనేది వేసుకోవచ్చు. నేను వన్ ఇంచ్ మడతతో ఇలా కూర ఉన్న భాగాన ఫోల్డ్ చేసి కుట్టేశాను. ఈ విధంగా రెడీ అయింది. చూసారా, ఫ్రంట్ పార్ట్ ఇలాగా రెండు ఓపెన్గా ఉంచాము. ఇప్పుడు ఈ క్లాత్ని పక్కన పెట్టేసి మరలా కింద లెగ్ పార్ట్ ఉంది కదా, కాలు భాగాలు రెండు వస్తాయండి, రెండు భాగాలు వస్తాయి. ఇదిగోండి, ఇదొక భాగం, ఇదొక భాగం, చూసారు కదా. ఇప్పుడు ఈ భాగంలో పార్ట్, ఈ భాగంలో పార్ట్, ఇవి కూర వచ్చిందండి నాకు, నాలుగు పక్కల కూర వచ్చింది. ఇప్పుడు ఈ రెండు కూరలను కలిపి ఇలా పట్టుకొని ఒక కుట్టు అనేది వేసుకోవాలి. రఫ్ చేసుకుంటూ ఒక పాదం వెడల్పులో కుట్టు అనేది వేసుకోండి. ఇంకొక పక్క కొట్టొద్దు, అలా ఉంచేసేయండి. మీకు అర్థమవడం కోసం కింద పెట్టి చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇది పై పార్ట్ నడుం దగ్గరది, చూసారు కదా. ఇది ఫోల్డింగ్ చేసుకుని రెండు వైపులా కుట్టుకున్నాం. ఓకే, పై వైపున నాడాది ఇలా వచ్చింది. ఇప్పుడు ఇది కూడా కూర కుట్టుకున్నాం కదా, ఒక పక్కన, ఇంకో పక్క ఓపెన్గా ఉంచేసాం. ఇప్పుడు ఈ భాగాన్ని తీసుకొచ్చి ఈ నడుం భాగం మీదకి తీసుకొచ్చి కలిపి కుట్టుకుంటూ రావాలి. చూడండి, ఇక్కడి నుంచి చూడండి, ఇక్కడి నుంచి స్టార్ట్ చేయండి. ఇక్కడి నుంచి స్టార్ట్ చేసి ఇలా కుట్టుకుంటూ రండి. ఇక్కడ జాయింట్ ఉంది కదా, ఈ జాయింట్ అనేది సైడ్ పార్ట్ అనమాట. మనం నడుం భాగానికి సైడ్ పార్ట్ అది, చూసారు కదా. మరలా ఇక్కడ జాయింట్ ఉంది కదా, ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్. ఇది ఫ్రంట్ పార్ట్, ఇది బ్యాక్ పార్ట్, మధ్యలో సైడ్ పార్ట్. మీకు అర్థమైంది కదా. ఈ బ్యాక్ పార్ట్కి మనం కలిపి కుట్టుకున్నాం కదా, ఇప్పుడు కూర భాగం రెండు జాయింట్ చేసి ఆ భాగాన్ని పెట్టి ఒక పిన్ పెట్టేసుకోండి. ఒక పిన్ అయినా పెట్టేసుకోండి, లేకపోతే సూది దారం ఇచ్చుకుని ఒక కుట్టు అనేది వేసుకోండి. అంటే మీకు కొత్త వారి కోసం చెప్తున్నానండి. ఇలా బ్యాక్ పార్ట్ని, ఈ బ్యాక్ పార్ట్ని ఆ క్లాత్లోని బ్యాక్ పార్ట్ని కలిపి ఇలా పిన్ లాంటిది పెట్టుకోండి, మీకు ఐడియా వస్తుంది. మధ్యలో కుచ్చిళ్ళు పెట్టుకోవాలి, అంటే నడానికి సైడ్ భాగాన కుచ్చిళ్ళు పెడుతున్నాను నేను. ఇదిగోండి, ఇక్కడి నుంచి ఇక్కడికి, ఇది ఫ్రంట్ పార్ట్, ఇది బ్యాక్ పార్ట్, మధ్యలో సైడు ఉంది కదా మన జాయింట్, అక్కడ మనం కుచ్చిళ్ళు అనేవి పెట్టుకుంటూ ఉంటాం. మీకు అర్థమైంది కదా. మీకు అర్థమవడం కోసం నేను ఇలా కిందన వేసి చూపించానండి. ఇప్పుడు స్టిచ్చింగ్ చేసి చూపిస్తాను చూడండి. అంటే ఫస్ట్ టైం ప్యాంట్ స్టిచ్ చేసే వాళ్ళకి అర్థం కాదేమోనని చెప్పేసి నేను ఇలా చెప్పానండి. ఇప్పుడు ఇదిగో ఇది వచ్చేసి నడుం పార్ట్ కదా, మనం రెడీ చేసి ఉంచుకున్నాం. ఇప్పుడు ఈ క్లాత్కి పై వైపున పెట్టి స్టిచ్ వేసుకోవాలి. నేను ఇంతకుముందు పిన్ పెట్టి చూపించాను, మీకు అర్థమైందో లేదో. నేను ఇప్పుడు మధ్యలో కుట్టు వేస్తాను చూడండి. ఇది ఫ్రంట్ పార్టు, ఈ మధ్యలోనేమో సైడ్ పార్టు, ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్. ఆ చివర చూడండి, ఇక్కడ బ్యాక్ పార్ట్ అనమాట. ఈ బ్యాక్ పార్ట్ దగ్గరికి మనం జాయింట్ చేసిన కోరా జాయింట్ చేసాం కదా, ఆ క్లాత్ని తీసుకొచ్చి ఇక్కడ ఒక స్టిచ్ వేసేయండి. స్టిచ్ వేసేయడం వల్ల మీకు ఐడియా ఉంటుంది బ్యాక్ పార్ట్ అని.
సైడ్ పార్ట్లో మనకి నడానికి సైడ్ పార్ట్ను కుచ్చిళ్ళు వస్తాయి, సైడ్ కట్టు ఇటు. మీకు అర్థమైంది కదా. మీరు కావాలంటే ఫ్రంట్ పార్ట్ని కూడా పెట్టుకోవచ్చు. ఫ్రంట్ బ్యాక్ పెట్టుకుంటే సైడ్ కుచ్చిళ్ళు మానేసేయాలి. నేనైతే సైడ్ కుచ్చిళ్ళు పెడుతున్నాను. చూడండి, ఇటు చివరి భాగం, అటు చివరి భాగం, ఇటు చివరి భాగం మనం ఫ్రంట్ పార్ట్కి వస్తుందండి. అందుకని బ్యాక్ పార్ట్ని ముందుగా కలిపి కుట్టేస్తున్నాను చూడండి. ఇది జాయిన్ చేసిన భాగాన్ని ఈ బ్యాక్ పార్ట్ ఎక్కడుందో చెక్ చేసుకొని ఇదిగోండి ఇలా పెట్టేసి ఒక కుట్టు అనేది వేసేసుకున్నాం అనుకోండి బ్యాక్ పార్ట్కి, మనకి ఐడియా ఉంటుంది. ఇక్కడ వరకు మనకి కుచ్చిళ్ళు రావాల్సిన అవసరం కూడా ఉండదు. చూడండి, ఇలా ఒక త్రీ ఇంచెస్ వరకు కుట్టుకున్నాను. ఇక్కడ చూడండి, ఇది ఫ్రంట్ పార్ట్ అన్నమాట. ఫ్రంట్ పార్ట్ కూడా ఇంచుమించుగా ఇలా కుట్టు వేసేసుకోండి ఇక్కడ వరకు. ఇక్కడ వరకు కుట్టుకున్న తర్వాత ఈ మధ్యలో జాయింట్ ఉంది కదా, ఫ్రంట్కి బ్యాక్కి మధ్యలో జాయింట్ ఉంది కదా నడుం భాగానికి, ఆ జాయింటే మనకి సైడ్ పార్ట్ అన్నమాట. ఆ సైడ్ పార్ట్కి అటు ఇటు కుచ్చులు రావాలి. ఇప్పుడు మిగిలిన మధ్యలో క్లాత్ని ఆ పార్ట్కి అటు ఇటు కుచ్చుళ్ళు వచ్చేలాగా ఇలా సెట్ చేసేసుకుంటూ కుట్టుకుంటూ రావడమేనండి. ఇదిగోండి చూసారుగా, ఇలా చిన్న చిన్నగా కుచ్చులు పెట్టుకుంటూ వచ్చేసేయాలి. మనం ఆల్రెడీ బ్యాక్ పార్ట్కి జాయిన్ చేసేసాం కదా, కుట్టు అనేది వేసేసాం కాబట్టి ఫ్రంట్ పార్ట్ కూడా కుట్టు అనేది వేసుకున్నాం కాబట్టి మధ్యలో ఉన్న క్లాత్ని ఇలా సైడ్ పార్ట్ దగ్గర ఫ్రిల్స్ పెట్టాలి. సైడ్ పార్ట్ ఎక్కడ అనేది మీకు ఐడియా ఉంటుంది. మనం నడుం భాగాన్ని జాయిన్ చేసుకుంటూ వచ్చాం కదా, ఈ ఫ్రంట్ భాగానికి బ్యాక్ పార్ట్కి మధ్యలో జాయింటే సైడ్ పార్ట్ అన్నమాట. ఇదిగోండి, ఇది బ్యాక్ బ్యాక్ దగ్గర ఆల్రెడీ ఇది జాయిన్ చేసాము. కొంచెం ఎదరకు రానిచ్చి ఇక్కడ సైడ్ పార్ట్ ఉంది కదా, ఇక్కడ మనకి ఆ సైడ్ పార్ట్కి అటు ఇటు కూడా కుచ్చులు రావాలి కాబట్టి ఇక్కడ నుంచి పెట్టేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ నుంచి ఇలా పెట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలా సైడ్ పార్ట్కి ఎక్కువ కుచ్చిళ్ళు వచ్చాయనుకోండి, ఇంకా ఎక్కువ కుచ్చిళ్ళు బాగా వచ్చాయనుకోండి, అది సెమీ పటియాలా ప్యాంట్లా కనిపిస్తుందండి. ఫుల్ పటియాలా అయితే మొత్తం చుట్టూరా కుచ్చిళ్ళు వచ్చేస్తాయి. బ్యాక్ ఫ్రంట్ సైడు మొత్తం చుట్టూ ఇదిగో ఇప్పుడు పెడుతున్నట్టుగానే కుచ్చులు పెట్టుకుంటూ వచ్చేస్తాం. దానికి చాలా క్లాత్ అనేది ఎక్కువ పడుతుందండి. ఇదైతే జస్ట్ రెండు మీటర్ల క్లాత్ అండి. ఇది ప్యాంట్కి రెండు మీటర్ల క్లాత్ సరిపోతుంది. ఇదిగోండి, ఇలా చివరికి జాయిన్ చేస్తాం. ఈ కుచ్చులు పెట్టిన క్లాత్కి మరొక కుట్టు అనేది వేసేసుకోండి. మీకు అర్థమైందని అనుకుంటున్నాను, అర్థమయ్యేలానే చెప్పడానికి ప్రయత్నం అయితే చేశానండి. ఇది డిజైన్ ఉన్న క్లాత్ మూలాన మాకు కుట్టు మీకు కనిపిస్తుందో లేదో తెలీదు. అంటే మనం జాయింట్ చేసిన భాగాలను బట్టే మనం side part, back part, front part అనేది తెలుసుకుంటాం కదా.
అది మీకు కనిపిస్తుందో లేదో అనేది నాకు డౌట్, నేనైతే ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నాను. మా వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, అర్థమైంది అనిపిస్తే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇప్పుడు డబల్ కుట్టు అనేది వేసుకున్నాం కదా కుచ్చిళ్ళు, ఈ ఖర్చు అనేది పై భాగానికి ఫోల్డ్ చేసి అణిగి ఉండేలాగా ఒక కుట్టు అనేది వేసుకుంటూ రండి. పైన కుట్టు వేసుకునేటప్పుడు మనం కింద నుంచి ఆ ఖర్చు అనేది ఫోల్డ్ అవ్వకుండా చూసుకోండి, అటు ఇటుగా మెలికి పడి ఫోల్డ్ అవ్వకుండా నీట్గా పై వైపునకు మాత్రమే పెట్టుకుని ఇలా వరుసగా కుట్టు వేసుకుంటూ వచ్చేసేయాలి. ఈ ప్యాంట్ కటింగ్ అనేది వివరంగా నేను మన ఛానల్లో అప్లోడ్ చేశానండి. స్టిచ్చింగ్ కటింగ్ వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని రెండు పార్ట్స్ కింద చేశాను. కటింగ్ వీడియో చూడకపోతే ఒకసారి చూడండి. ఇది కాలు చివరి భాగం. ఆల్రెడీ మనం ఒకటిన్నర ఇంచులు ఫోల్డింగ్ కోసం కటింగ్లో మార్కింగ్ చేసుకుని కట్స్ పెట్టుకున్నాం కదా, ఆ కట్స్ దగ్గరకే మనం ఫోల్డింగ్ అనేది చేసుకుని కుట్టు వేసుకోవాలి. చాలామంది ఇక్కడ ఇంకా స్టిఫ్గా ఉండాలని చెప్పేసి ఈ మడత మధ్యలో బకరం క్లాత్ అనేది పెడతారండి. ఒక వన్ ఇంచు బకరం క్లాత్ పెట్టుకుని లేదా ప్యాంట్ క్లాత్ పెట్టుకుని స్టిచ్ వేసుకుంటారు. కస్టమర్ చాయిస్, అలా కావాలి అంటే అలా మధ్యలో పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇటు చివర ఒక కుట్టు అనేది వేసేసుకోండి. పై కుట్టుకి కింద కుట్టుకి మధ్యలో ఒక రెండు కుట్లు దగ్గర దగ్గరగా వేసుకోండి, బాగుంటుంది. కాలు చివర భాగాన ఈ విధంగా స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇదే విధంగా రెండొక కాలు చివర భాగం ఉంది కదా, ఆ చివర భాగాన్ని కూడా ఒకటిన్నర ఇంచులు మనం ఆల్రెడీ కటింగ్లో మార్కింగ్ చేసి కట్స్ పెట్టాం. ఏదైతే కట్స్ పెట్టామో అక్కడికి ఫోల్డింగ్ చేసి డబుల్ ఫోల్డ్ని ఇలా కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. దీని కటింగ్ వీడియో అనేది మన ఛానల్లో పెట్టాను, మీరు ఒకవేళ చూడకపోతే ఈ వీడియో కిందనే లింక్ అనేది ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అసలు ప్యాంట్ కటింగ్ స్టిచ్చింగ్ రాని వారికి కూడా కటింగ్ మెథడ్ కూడా చాలా బాగా అర్థమయ్యేలా చెప్పానండి. వీడియోని ఒకసారి చూసి నేర్చుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇలా పక్క పక్కనే ఇంకొక రెండు కుట్లు అనేది వేసేసుకోండి. ఈ విధంగా కుట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడు చివరి భాగాలు కుట్టేసుకున్నాం కదా, ఇదిగోండి ఇలా వచ్చింది. దీన్ని ఇప్పుడు జాయింట్ అనేది చేసుకోవాలి. ఇది బొందు ఎక్కించుకునే పైన నాడా ప్లేస్ అండి. ఇక్కడ ఒకటిన్నర ఇంచులు పైనుంచి గ్యాప్ వదిలేయండి. మనం నాడా ముడి వేసుకుని కట్టుకోవడానికి వీలుగా ఒకటిన్నర ఇంచులు వదిలేసి అక్కడి నుంచి రఫ్ చేసుకొని పాదం వెడల్పు ఖర్చు పెట్టుకొని ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయండి. చూడండి ఈ కిస్తా భాగం దాకా ఇలా ఇక్కడ కోర భాగాలు మనం కలిపి కుట్టాం కదా కిస్తా భాగం, ఇక్కడ వరకు చివరి వరకు కూడా ఇలా కుట్టుకొని మరలా ఇంకొక డబల్ స్టిచ్ అనేది వేసుకోండి. కంపల్సరీ డబల్ స్టిచ్ వేసుకోండి ప్యాంట్ భాగానికి. ఈ విధంగా కుట్టు వేసుకున్నాం కదా.
ఇప్పుడు రెండు కాలు భాగాలు కుట్టు వేసుకోవాలి. ఇప్పుడైతే ఖర్చుని లోపల మనకి ఇబ్బంది లేకుండా ఇలా సైడ్కి ఇలా ఫోల్డ్ చేసి పైన అణిగి ఉండేలా కుట్టు వేసేసుకోండి. దీనివల్ల మనకి ఇబ్బంది ఉండదు. ఇలా కిస్తా చివరి వరకు కూడా ఖర్చు అణిగి ఉండేలాగా ఒక ఫోల్డింగ్ అనేది వేసుకుని కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు రెండు లెగ్ పార్ట్కి కూడా జాయింట్ చేసుకుంటూ కుట్టు వేసుకురావాలి. ఇది ఎప్పుడు కూడా కిస్తా దగ్గర మొదలు పెట్టుకోవాలండి. కాళ్ళు కింద నుంచి కుడతారు చాలామంది, అలా కాదు. ఇక్కడ చూడండి, ఇలా కిస్తా దగ్గర మిడిల్ భాగంలో మొదలు పెట్టుకొని కుట్టేటప్పుడు ఎప్పుడు కూడా కాలు క్లాత్ భాగాన్ని సాగదీయకండి. రెండు క్లాతులు సమంగా పట్టుకొని క్లాత్ను లాగకుండా కుట్టండి. ఇలా కుట్టు వేసుకున్నాం కదా, ఇప్పుడు టర్న్ చేయండి. టర్న్ చేసి ఎక్కడైతే స్టార్ట్ చేసామో అటువైపు అక్కడే మరలా స్టార్ట్ చేసి ఇటువైపు కూడా ఒక కుట్టు అనేది వేసుకుంటూ రండి. కాళ్ళు చివరి భాగం వరకు కూడా రెండు క్లాతులు ఇలా పట్టుకొని రఫ్ చేసుకోండి. ఇప్పుడు సెకండ్ కు సెకండ్ కుట్టు అయితే కాలు చివరి భాగం లూజ్ చెక్ చేసుకోండి. మనకి లూజ్ వచ్చేసి ఆరు ఇంచులు. ఆరు ఇంచుల దగ్గర ఇలా రఫ్ చేసుకొని అక్కడి నుంచి పక్కనే కుట్టు వేసుకుని ఇక్కడ వరకు వచ్చిన తర్వాత కుట్టులో కలిపేసేయండి. స్టార్టింగ్లో ఒక ఫైవ్ ఇంచెస్ వరకు పక్కనే కుట్టు వేయండి. ఫైవ్ ఇంచెస్ దాటిన తర్వాత ఇలా కుట్టు వేసుకుని కిస్తా దగ్గర మాత్రం రఫ్ చేసుకుంటూ అదే కుట్టు మీద రానివ్వండి. మరలా ఈ కాలు సగభాగం వచ్చిన తర్వాత కుట్టు పక్కకి నుంచి రాగండి. కుట్టు చూడండి, కుట్టు పక్క నుంచి లాగి ఇక్కడ మరలా లూజ్ అనేది చెక్ చేసుకుని ఆరు ఇంచుల దగ్గరికి ఇలా రఫ్ చేసుకోండి. ఇక్కడ నేను ఇంకొక కుట్టు వేస్తున్నానండి. అంటే ఆల్రెడీ డబల్ వేసాం కానీ ఇంకొక కుట్టు కూడా వేస్తున్నాను ఇక్కడ కుట్లు విడిపోకుండా. చూసారుగా, ఫైనల్గా ప్యాంట్ అయితే పూర్తయిందండి. మా వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. యూజ్ అవుతుందనిపిస్తే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఆల్రెడీ ప్యాంట్ కటింగ్ వీడియో కూడా ఉంది, చూసి నేర్చుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.